అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై ఐదు సోమవారం రోజున చంద్రగ్రహణం రాబోతుంది. ఇది హోలీ పౌర్ణమితో కలిసి వస్తున్న గ్రహణం. ఎంతో శక్తివంతమైన గ్రహణం. వంద సంవత్సరాలకి వస్తుంది. పాల్గొన పౌర్ణమి రోజు గ్రహణం ఏర్పడుతుంది. కాకపోతే ఈ గ్రహణం మనకు కనిపించదు. అయినా కూడా ఈ గ్రహం ఎఫెక్ట్ మన దేశంలో ఉంటుందని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. ఖగోళంలో ఎక్కడ గ్రహణం ఏర్పడినా భూమిపైన కానీ ఎఫెక్ట్ పడుతుంది. చంద్రగ్రహణం ప పక్క మనందరి మీద ఉంటుంది కాబట్టి ఎవరికి వారు వ్యక్తిగత నియమాలు పాటించవచ్చు. అలా పాటిస్తే మీకే మంచిదని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఈ చంద్రగ్రహణం రోజు ముఖ్యంగా గర్భిణీలు బయటకి రాకుండా ఉంటే సరిపోతుంది. ఆహారం మీద గర్భాలు వేసుకోవాల్సిన అవసరం లేదు. ప్రయాణాలు చేసుకోవచ్చు. గ్రహణ సమయంలో ఆహారం తినవచ్చు. దానివల్ల ఎటువంటి దోషం రాదు. ఈ గ్రహణానికి సంబంధించి పట్టు విడుపు స్నానాలు చేయవలసిన అవసరం గిట్లా లేదు. ఈ గ్రహణం రోజు టెంపుల్స్ ఏమీ క్లోజ్ చేయరు. ఎందుకంటే ఈ గ్రహణం మన భారతదేశంలో కనిపించదు కనుక ఆలయాలు తెరిచే ఉంటాయి. ఈ గ్రహణం మన ఇండియా టైమింగ్స్ ప్రకారం అయితే పగటిపూట ఏర్పడుతుంది. ఆ సమయంలో మనకు చంద్రుడు కనిపించడు కనుక ఈ గ్రహణం మన కంటికి కనిపించదు. కానీ ఈ గ్రహణం ఎఫెక్ట్ మనం ఏదో ఉంటుంది. ముఖ్యంగా ఒక కొడుకు వారిపై ఎక్కువ గ్రహణం ఎఫెక్ట్ బాగా పడుతుంది కాబట్టి మగ సంతానం ఉన్నవాళ్ళు గ్రహణం ఎంత అరగంటల పదిహేను నిమిషాల లోపు తప్పక పరిహారం చేయాలని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఒకే మగ సంతానాన్ని కలిగి ఉన్నప్పటికీ ఈ చంద్రగ్రహణం రోజు ఏం చేస్తే గ్రహణ కీడలు పోతుందని ఈ చంద్రగ్రహణం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు ఈ సపోర్ట్ ఎంతో అవసరం. ఇరవై ఐదు మార్చి సోమవారం రోజు ఉదయం పది గంటల వరకే ఇరవై నాలుగు నిమిషాలకు గ్రహణం ఏర్పడుతుంది. మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటల ఒక విషయానికి ముందుకు వస్తుంది. గ్రహణం మొత్తం నాలుగు గంటల ముప్పై ఆరు నిమిషాలతో ఉంటుంది. ఈ గ్రహణం ఎఫెక్ట్ అనేది ఒకే ఒకసారి మగ సంతానానికి వస్తూ బాగా వస్తూ ఉంటుంది. గ్రహణం వల్ల ఒక కొడుకున్న వారికి కీడు అనులు పండితులు చెప్పుడు కాదు. కొడుకులను అందరినీ అపురూపంగా చూసుకుంటూ ఉంటారు. వారు ఏం జరగకూడదని తల్లిదండ్రులు భావిస్తూ ఉంటారు. మరి అలా కొడుకు జరగకుండా ఉండాలి అంటే గ్రహణ కీడు పోవాలంటే తప్పక పరిహారం చేయాలి. లేదంటే గ్రహణం పూర్తయిన తర్వాత ఎటువంటి ప్రమాదాలు జరుగుతాయో ఎవరు చెప్పలేము. ఈ పరిహారాన్ని అందరు చేయవలసిన అవసరం లేదు. కేవలం ఒక కొడుకున్న వాళ్ళు మాత్రమే చేయాలి. అంటే ఒక కొడుకు ఒక కూతురు ఉన్న లేదా కేవలం ఒకే ఒక కొడుకున్న వాళ్ళు మాత్రమే ఈ పని చేయాలి. ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్న వాళ్ళు చేయవలసిన అవసరం లేదు. చేయవలసిన తప్పేమీ లేదు. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈ గ్రహణం రోజు గ్రహణం పూర్తయిన తర్వాత అంటే మూడు గంటల తర్వాత మీ కొడుకును పిలిచి ఇంటి బయట కూర్చోబెట్టండి. తర్వాత ఒక తమలపాకును తీసుకొని దానిలో కొన్ని మినుములు వేయండి.
పొట్టు ఉన్న మినుములు వేయండి. ఆ మినుముల మీద కొన్ని బియ్యం వేయండి. అంటే రెండు స్పూన్లు లే మినుములు వేసి దాని మీద ఒక స్పూన్ బియ్యం వేయండి. తర్వాత ఈ బియ్యం మీద చిటికెడు పసుపు కూడా వేయండి. చివరిగా పసుపు మీద ఒక కర్పూర బిళ్ళని కూడా పెట్టండి. తర్వాత ఈ తమలపాకును మీ చేతిలో జాగ్రత్తగా పెట్టుకొని ఇంట్లో వేరే వాళ్ళని పిలిచి కర్పూరం వెలిగించమని చెప్పండి. ఇలా వేరే వాళ్ళ సహాయంతో కర్పూరాలు వెలిగించిన తర్వాత ఈ తమలపాకుతో మీ కొడుకుకు దిష్టి తీసినట్లుగా తీయండి. అంటే ఏడు సార్లు అపసవ్య దిశలో, ఏడు సార్లు సవ్య దిశలో తిప్పి ఈ హారతిని తిప్పండి. అలా తిప్పేటప్పుడు మా అబ్బాయికి గ్రహణం వల్ల ఎటువంటి కీడు రాకూడదు, ఎటువంటి ప్రమాదాలు జరగకూడదని మనసులో అనుకోవాలి. ఇలా తమలపాకులో మినుములు, పసుపు, కర్పూరం బిళ్ళ వేసి హారతి చూపించి వేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక కవర్లో వేసి ఎక్కడైనా సరే దూరంగా వెలిసిపోయి ఎవరు తిరగని చోట పడవేయండి పడవేయండి. ఈ కొడుకుకు దిష్టి తీసిన తర్వాత మీకు సమాధానం బట్టి బియ్యాన్ని పేదవాళ్ళకి దానమిగా ఇవ్వండి. కనీసం కేసంబావు బియ్యాన్ని దానం ఇవ్వాలి. ఇంకా ఎక్కువ ఇచ్చేస్తే స్తోమత ఉంటే ఒక బస్తా బియ్యం దానం ఇవ్వండి. అయితే ఐదు కేజీలు, పది కేజీలు, ఇరవై కేజీలు ఎంతైనా సరే దానమైనా ఇవ్వచ్చు. మీ ఇంటి దగ్గరలో పేదవాళ్ళు ఉంటే వారికి ఇవ్వండి. ఇవ్వడానికి తినడానికి కుంది లేక ఎంతో పేదరికం అనుభవిస్తూ ఉంటారు. అలాంటి వారిని వెతికి మరి వారికి మాత్రం బియ్యం తయారుండి అలా దిష్టి తీసి బియ్యం దానం ఇస్తే అలా గ్రహణం కీడ పోతుంది. ఈ పరిహారాన్ని మధ్యాహ్నం మూడు నుండి సాయంత్రం ఆరు గంటల తర్వాత పదిహేను నిమిషాల లోపు చేయాలి. ఒకే ఒక్క మగ సంతానం ఉన్నవారంతా అందరూ కూడా ఈ పరిహారం చేయాలి. లేదంటే గ్రహణ కీడు తగిలి ప్రమాదాలు జరుగుతాయి. అంటే యాక్సిడెంట్ జరగవచ్చు, లేదా ఆరోగ్యం పాడవచ్చు, వేరే ఏదో జరగవచ్చు. ఖచ్చితంగా ఇదే జరుగుతుందని చెప్పలేము. అయిపోయింది ఇది. కీడు మాత్రం జరుగుతుంది. ఆ పీడు పోవాలంటే తప్పక పరిహారం చేయాలి. ఒకే ఒక కొడుకులు ఉన్న వారందరూ తప్పక ఈ పరిహారం చేయండి. పారిగ్రహణం హోలీ పౌర్ణమి రోజు వస్తుంది. తెలుగు నెలలో ఫాల్గుణ మాసంలో హోలీ పర్వదినం ప్రతి సంవత్సరం పాల్గొన పౌర్ణమి రోజు జరుపుకుంటూ ఉంటారు. భారతదేశంలోనే కాకుండా నేపాల్, బంగ్లాదేశ్ దేశంలో కూడా ఇది వైభవంగా జరుపుకుంటూ ఉంటారు. వసంతకాలంలో వచ్చే పండుగ కాబట్టి ఈ పూర్వను ఈ వసంతోత్సవం పేరిట జరుపుకునేవారు. దీపావళి తర్వాత అత్యంత వేడుకగా జరుపుకునే పండుగల్లో ఇది ఒకటి. ఈ పండగ సత్యయుగం నాటి జరుపుకున్నట్టుగా హిందూ పురాణాలు తెలుపుతూ ఉన్నాయి. హోలీ అంటే అగ్ని లేదా అగ్నితో పునీతమైనది అర్థం. ఫాల్గుణ పౌర్ణమికి హోళిక పౌర్ణమి అని పేరు. కార్తీకంలోను దీపారాధనకు, మాఘమాసంలో పుణ్యస్థానాలకి ఎంతో విశిష్టత ఉందా, ఫాల్గుణ మాసంలో విష్ణు పూజకి అంత విశిష్టత ఉంటుంది. విష్ణు ప్రీతికరమైన పాత్రలో శ్రీమన్నారాయణ ఆరాధించే వారికి సకల సంపదలు కలుగుతాయి.
బాలకృష్ణుని పాల్గొన మాసంలో పూర్ణిమ తిథిలో ఉయ్యాల్లో వేసినట్టుగా పురాణాలు చెబుతున్నాయి. ఈ సందర్భంగా పశ్చిమ బెంగాల్లో హోలీ రోజున శ్రీకృష్ణుడి ప్రతిమను ఉయ్యాల వేసి డోలికోత్సవం జరుపుకుంటూ ఉంటారు. హోలీ రోజున శ్రీకృష్ణుడు రాధను ఉయ్యాలలో వేసినట్టుగా రంగులు పులిమినట్టుగా చెబుతూ ఉంటారు. నవగ్రహాలలో సూర్యుడు, నక్షత్రాలలో చంద్రుడు ఎంతో శ్రేష్టమైనవాడు. అలా పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమి ఎంతో విశిష్టమైనది. విష్ణు ప్రీతికరమైన పాల్గొనంలో వచ్చే పౌర్ణమి రోజున ఉసిరికాయతో దీపం వెలిగించి పూజించిన వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. జాతకం నాగదోషం ఉంటే ఆ రోజున హోమాలు జరిపితే తొలగిపోతాయి. అంతేకాదు, ఈ పౌర్ణమి రోజు లక్ష్మీదేవి జరుపుకుంటూ ఉంటారు. ఈరోజు లక్ష్మీ క్షీరసాగరం నుండి ఉద్భవించిందని నమ్ముతూ ఉంటారు. ప్రకృతిలోని సరికొత్త సొగసు కనుల విందు చేస్తుందంటే అది వసంత ఋతువు ఆగమనానికి గుర్తింపు మాత్రమే కాదు, మనుషుల్లో ఉత్సాహానికి కారణం కూడా. ఎందుకంటే ఆ ఋతువులోని ఎండిన చెట్లు కొమ్మలు రెమ్మలు చిగురిస్తాయి. ఏదే ఎప్పుడైనా ఆ కొమ్మలపైన కుహు కుహు అంటూ మనసు పులకరించేలాగా మధుర గానాలు చేస్తూ వీణుల విందు చేస్తుంది. మరోవైపు ఆ పచ్చదనపు ప్రకృతి సోయగాలు, పుష్ప పరిమళ వికాసాలు అన్నీ ఏకమై ఆవిష్కరింపబడతాయి. ఆ ఆనందభరిత సమయాన చిన్న పెద్ద ఆడ మగ తేడా లేకుండా కుల మతాలకు అతీతంగా దేశవ్యాప్తంగా జరుపుకునే తొలి వేడుక హోలీ. రంగులు కుమ్మరించుకుంటూ ఆనందోత్సవాలతో జరుపుకునే హోలీ ప్రాముఖ్యత సంతరించుకోవడానికి కథనాలు ప్రాచుర్యంలో ఉన్నాయి. సతీ వియోగంతో ఉన్న శివుడికి హిమవంతుడి కుమార్తె అయిన పార్వతీదేవినిచ్చి వివాహం చేయాలని చెప్పి దేవతలు నిశ్చయించుకుంటారు. తపోధ్యానంలో ఉన్న శివుడికి భంగం కలిగించాలని ఆచరించాలని పరమేశ్వరుడి మీదకి పంపాడు. అప్పుడు మన్మధుడు తమ బాణాల ప్రభావంతో శివుడి తపస్సును భంగం చేసి పార్వతీదేవి మీద మోహం కలిగిస్తాడు. అప్పుడు మన్మథ బాణం ప్రభావంగా తనని తన తపోభంగం కలిగించ గమనించిన స్త్రీయుడు మన్మధుడు త్రినేత్రంతో భస్మం చేస్తాడు. ఆ పతి వియోగంతో బాధపడుతున్న మన్మధుడి సతీ రతీదేవి శివుని వేడుకుంటుంది. అనుగ్రహించిన పరమేశ్వరుడు శరీరం లేకుండా మానసికంగా బ్రతికే వాళ్ళు పాల్గొన్న శుద్ధ పౌర్ణమి నాడు రతీదేవికి ప్రసాదం ఇస్తాడు. అందుకే పార్వతీ శుద్ధ పౌర్ణమి రోజు కాముడి దహనం చేస్తారు చెప్తూ పురాణాలు చెప్తున్నాయి. ఇంకొక కథనం ప్రకారం రాక్షస రాజు అయిన హిరణ్యకశిపుడు బ్రహ్మవరణంతో విష్ణు మీద కోపంతో విష్ణు నామస్మరణ చేస్తూ మునులను అనేక రకాలుగా హింసించేవాడు. కానీ అతని కుమారుడు ప్రహ్లాదుడు కూడా విష్ణు భక్తుడే. ఎంత చెప్పినా కూడా ప్రహ్లాదుడు విష్ణు భక్తిని వదిలేవాడు కాదు. ఇది ఇష్టం లేని ఆ రాక్షసుడు తమ కుమారుడిని చంపాలని విఫల యత్నాలు చేస్తారు. చివరికి తన సోదరి హోలికను ప్రహ్లాదుని చంపడానికి పురమాయిస్తాడు. హోలిక మంటలను రగిల్చి దివ్యశక్తులు కలిగిన ఒక వస్త్రాన్ని కప్పుకొని మంటల్లో కూర్చుంటుంది. తన ఒడిలో ప్రహ్లాదుని కూర్చోబెట్టుకుంటుంది. తాను ఆమె మీద వస్త్రం ఎగిరిపోతుంది. ఆ సమయంలో ప్రహ్లాదుడు విష్ణునామస్మరణ చేయటంతో ప్రమాదం నుంచి బయటపడతాడు. ఆ మంటలు హోలికను దహించి వేస్తాయి. ఈ సన్నివేశాన్ని గుర్తు చేసుకుంటూ చెడుపై మంచి సాధించిన విజయానికి చిహ్నంగా హోలీ ముందు రోజు కాముని దహనం, హోలీ దహనం రూపంలో మంటలు వేస్తారు. హోలీ గురించి మరొక కథ కూడా ఉంది. ద్వాపర యుగంలో రాధ తనకంటే అందంగా ఉంది, తాను నల్లగా నున్నని తల్లి యశోద దగ్గర శ్రీకృష్ణుడు వాపోతాడు. అప్పుడు యశోద రాధ శరీరం నిండా రంగులు పూయమని కృష్ణయ్యకు ఉపాయం చెప్తుంది. తల్లి సలహా మేరకు రాధపై రంగులు కుమ్మరిస్తాడు విష్ణువు. దానికి బదులుగా రాముడు వాసుదేవుడిపై వసంతం కురిపించే వేళ అప్పటి నుంచి అదొక వేడుకగా మారిపోయింది. ఈ పౌర్ణమి రోజు హోలీ పండుగ పేరుతో రంగులు చల్లుకుంటూ ఉంటారు. శాస్త్రీయ కారణాల గురించి చెప్పుకుంటే వసంతకాలంలో వాతావరణం చలి నుంచి వేడికి మారుతుంది. దీనివల్ల వైరల్ జ్వరము, జలుబు లాంటివి ప్రబలుతాయి. కాబట్టి కొన్ని ఔషధ మొక్కలను తయారు చేసినా సరే సహజమైన రంగులు కలిపే నీటిని చల్లుకోవటం వల్ల ఈ వ్యాధులను రక్తి తగ్గుతుంది. తడి రంగుల కోసం మోదుగ పువ్వుల్ని రాత్రంతా నా మరిగించి అవి పసుపు రంగులోకి మారేంత వరకు ఉంచుతారు. అది ఔషధ లక్షణాలు కలిగి ఉంటుంది. అందుకని సహజమైన రంగు నీళ్లను, పొడులను చల్లుకోవడం వల్ల ఔషధంలాగా పనిచేస్తాయి. సైన్స్ ప్రకారం చలికాలంలో వాతావరణంలో బ్యాక్టీరియా విపరీతంగా పెరుగుతుంది. హోలీ సందర్భంగా ఒకరోజు ముందు హోలికా దహనం కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. దీనివల్ల బ్యాక్టీరియా తగ్గుతుందని సైన్స్ చెబుతుంది. అంతేకాదు, సాంప్రదాయం వల్ల వాతావరణంలో ఉష్ణోగ్రత విపరీతంగా ఉంది, బ్యాక్టీరియా తగ్గిస్తుందని సైన్స్ పేర్కొంటుంది. తద్వారా బ్యాక్టీరియాను సోకే ప్రమాదం కూడా ఉందని నిపుణులు సూచిస్తున్నారు. శాస్త్రీయ కారణం ఏమిటి అంటే మన దేశంలో ఈ సమయంలో శీతాకాలం పోయి వేసవి కాలానికి వస్తుంది. కాలానుకూలంగా మార్పుల కారణంగా ప్రజలు అలసటకు గురవుతారు. అంతేకాదు, సోమరితనం, మనం నీరసంగా ఉంటారు కూడా. ఏ సమయంలో హోలీ జరుపుకోవడం వల్ల ఈ సోమరితనం పోతుంది. ప్రజలంతా ఈ పండుగ సందర్భంగా ఇంట్లో నుంచి బయటికి వచ్చి హోలీ ఆడటం వల్లే ఇదంతా జరుగుతుంది. రంగులు చల్లుకోవాల్సిన స్నేహితులతో, మన కుటుంబ సభ్యులతో పండుగ చేసుకోవడం వంటివి మనసుకు ఆనందాన్ని ఇస్తాయి. అలాగే శరీరాన్ని పునరుత్తేజంగా కానిస్తాయి. ఈ పండగ సత్యయుగం నుంచి జరుపుకుంటున్నట్టుగా హిందూ పురాణాలు చెబుతూ ఉన్నాయి.
నా పాల్గొన పౌర్ణమి అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఎందుకంటే లక్ష ఈరోజే లక్ష్మీదేవి పాల సముద్రం నుంచి జన్మించిందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈరోజు కొని ఇంటికి తెచ్చుకుంటే తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్ర పండితులు చెబుతున్నారు. మరి ఆ రెండు వస్తువులలో మొదటిది అత్తరు. అత్తరు అంటే గులాబీ పూల వాసన వచ్చేది కానీ లేదా మల్లెపూల వాసన వచ్చేది కానీ అత్తరును కానీ ఈరోజు కొని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఎందుకంటే అత్తరంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అత్తర్ బాటిల్ ఎక్కడైనా సరే దొరుకుతుంది. ముప్పై రూపాయలు పెడితే చాలు అత్తర్ బాటిల్ వచ్చేస్తుంది. ఈ పౌర్ణమి రోజు అత్తర్ బాటిల్ కొని తెచ్చుకోవడం వల్ల కని విని ఎరగని అదృష్టం వస్తుంది. తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది. ఇలా రోజు అత్తరు బాటిల్ తెచ్చి ప్రతిరోజు నెలల్లో కలిపి ఇంట్లో చలకరించండి. ఇంకా ఈరోజు ఈ వరుసన ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది, దేవతలు ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా పౌర్ణమి రోజు అత్తరు బాటిల్ తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని శుభ ఫలితాలను పొందండి. ఇక రెండవ వస్తువు ఏమిటంటే యాలకులు. ఈరోజు చిన్న యాలకుల ప్యాకెట్ని అయినా సరే ఇంటికి కొని తెచ్చుకు పెట్టుకోండి. జ్యోతిష పండితులు చెప్తున్నారు. యాలకులు మంచి సువాసన కలిగి ఉంటాయి. అన్లుకలు మంగళకరమైనవి, శుభకర్యమైనవి కావు. దేవతా పూజలు చేస్తారా? యాలకుల మాల సమర్పిస్తే లక్ష్మీదేవి పూజ చేస్తారు. ఆల్రెడీ ఇంట్లో ఉన్నా సరే యాలకులను కొని తెచ్చుకోవాలి. ఐదు రూపాయలు పెడితే చిన్న యాలకుల ప్రకారం వస్తుంది కదా, ఆ యాలకుల ప్యాకెట్ను తెచ్చుకోవచ్చు. తెచ్చుకున్న తర్వాత యాలకులతో ఈ రోజు పాయసం చేసి అమ్మవారికి నివేదన చేసి ఆ పాయసాన్ని మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా తింటే చాలా మంచిది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ హోలీ పౌర్ణమి రోజు ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి. రెండు వస్తువులు తెచ్చుకోలేని వారు కనీసం ఏదైనా ఒక వస్తువును అయినా సరే తెచ్చుకోండి. ఇలా కొని తెచ్చుకుంటే కూర్చొని తిన్న తరగని ఐశ్వర్యం, ఆస్తి వస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కష్టాలన్నీ కూడా పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ప్రత్యేకించి హోలీ పౌర్ణమితో వస్తున్న శంకరగ్రహణం రోజు ఉమ్మెత్త చెట్టు తాకితే చాలు, ఈ ఒంట్లోని దరిద్రం అంతా కూడా పోతుంది. తరతరాలకి తరగని ఐశ్వర్యం వస్తుంది. మీరు మరి హోలీ పౌర్ణమి రోజు ఉమ్మెత్త చెట్టును తాకితే మీ దశ మారిపోతుంది, నరక బాధలు పోతాయి. హోలీ పౌర్ణమి రోజు ముందుగా ఉమ్మెత్త చెట్టు ఎక్కడ ఉందో కనుక్కొని అక్కడికి వెళ్ళండి. తెల్ల ఉమ్మెత్త, నల్ల ఉమ్మెత్త, ఏ ఉమ్మెత్త చెట్టు అయినా సరే పర్వాలేదు. ఉమ్మెత్త చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ చెట్టు మీద చిటికెడు పసుపు కుంకుమలను చల్లండి. నీళ్ళేమీ పోయాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత ఉమ్మెత్త చెట్టును మీ ఎడమ చేతితో ఇరవై ఒక్కసార్లు తాకండి. అలా తాకేటప్పుడు మీకు ఏమైనా కోరికలు ఉంటే ఆ కోరికలను కోరుకోండి.
తప్పక ఆ కోరిక నెరవేరుతుంది. ఇలా ఉమ్మెత్త చెట్టును టచ్ చేసిన తర్వాత మనకు రెండు నిమిషాల పాటు ఆ చెట్టు దగ్గరలో నిల్చోండి లేదా కూర్చోండి. ఎందుకంటే ఉమ్మెత్త చెట్టు చాలా శక్తివంతమైనది. ఈ పౌర్ణమి సోమవారంతో కలిసి వస్తుంది. ఉమ్మెత్త చెట్టుకు శివుడికి ఎంతో ఇష్టమైన చెట్టు. ఉమ్మెత్త గురించి మనకు తెలుసు. ఇది ఎక్కడ పడితే అక్కడ కనబడుతూనే ఉంటుంది. ఉమ్మెత్త పూలు కూడా ఔషధ కలిగి ఉంటుంది. కాబట్టి ఉమ్మెత్త ధనవృద్ధికి ధనవృష్టికి కలిగి ఉంటుంది, ఉపయోగిస్తూ ఉంటారు. ఉమ్మెత్త చెట్టును పూర్వకాలంలో పెంచుకునే వాళ్ళు. దీనిని ఉమ్మె ఇంటి ముందు పెంచుకోవడం వల్ల నరదిష్టి, నరకోశ నరగకుండా ఉంటాయని నమ్మేవారు. నరుడి చూపుకు నల్లరాతి కూడా పగులుతుందని నానుడి మనకు ఉండనే ఉంది కనుక నరదిష్టి నరఘోష తగిలితే ఎంత డబ్బు వచ్చినా ఇంట్లో నిలబడదు. అభివృద్ధి చెందాల్సిన వారు కూడా పతనం అయిపోతారు. చాలామంది ఇంటికి ఇంట్లో ఉన్న వాళ్ళకి నరదిష్టి తగలకుండా ఇంటి ముందు ఉన్న నల్ల ఉమ్మెత్త చెట్టుని పెంచుతూ ఉంటారు. కొందరు వ్యాపార సంస్థల ముందు కూడా నల్ల ఉమ్మెత్త చెట్టును పెంచుతూ ఉంటారు. ఈ మొక్క వేరును ఇంటిలో, వ్యాపార స్థలాల్లో, ధనం దాచుకునే చోట ఉంచటం వల్ల వ్యాపార లాభాల పాట పడేలాగా చేసి ధనాన్ని ఆకర్షిస్తుంది. దీన్ని ఉమ్మెత్తను ఆయుర్వేదంలో ఔషధంగా కూడా ఉపయోగిస్తూ ఉంటారు. ఈ మొక్క ఆకుల రసాన్ని అరికాల రాసుకోవడం వల్ల అరికాల మంటలు తగ్గుతాయి. ఉమ్మెత్త పూలతో శివుడికి కూడా పూజ చేసుకుంటూ ఉంటారు. కనుక హోలీ రోజు ఉమ్మెత్త చెట్టును తాకండి. ఆ చెట్టు దగ్గరికి ఉండి శివుడి దగ్గరికి వచ్చే ముందు ఉమ్మెత్త కాయను తెచ్చి ఆ కాయలోని గింజల్ని తీసేసి ఆ కాయలోని నువ్వుల నూనె పోసి మూడు ఒత్తులు వేసి శివుడి దగ్గరకు దీపం పెట్టండి. హోలీ పౌర్ణమి రోజు ఇలా ఉమ్మెత్త చెట్టును తాకడం వల్ల ఏడు తరాలకి సరిపడా ఐశ్వర్యం వస్తుంది, పేదరికం పోతుంది, కష్టాలన్నీ వస్తాయి. ఆ అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఉగాదిలోపు ఈ వస్తువులను తెచ్చిపెట్టుకోండి. ఆయుధారోగ్య అష్ట ఐశ్వర్యాలతో ఉండండి. కాబ ఎవరు కూడా మిస్ కాకుండా ఇలా ఈ వస్తువులను తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.